తండ్రి నాయన మీరే మాతో తండ్రి నాయన మాట్లాడి తండ్రి మమ్మల్ని బలపరిచి తండ్రి మన నాయన ముందు నడిపించి మనం కోరుతూ తండ్రి నాయన చెప్తున్న నాకును తండ్రి వింటున్నటువంటి సహోదరులకును సమయోచితమైనటువంటి ఆలోచన మాకు అందరికీ ప్రసాదించమని కోరుతూ క్రీస్తు పేరటి ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఓకే ప్రియులారా, మరి సమయంలో చక్కటి సమయము దేవుడు మనకు అనుగ్రహించాడు, మంచి సమయము. మరి ఇంతవరకు మనం అందరూ కూడా పాటలు పాడుకున్నాం ప్రియులారా. అయితే ప్రాముఖ్యంగా మనమందరూ కూడా ఆలో ఆలోచించవలసింది, వినవలసింది అంటే దేవుని మాటలండి. మరి ఇప్పుడు ఇంతవరకు మనం చక్కగా మరి శారీరకంగా ఆహారాన్ని భుజించుకున్నాం. అయితే ఆత్మీయత ఆహారం విషయంలో కూడా మనం అందరూ కూడా ఆలోచించాలి. మరి కూడిచ్చినట్టు మీ అందరూ కూడా మంచి మనసుతో దేని ఒక మాటలు వినాలని, ఆలోచించాలని మరి కొద్ది మాటలు మనందరూ కూడా చూడగలిగితే ప్రియులారా, మరి చక్కటి మాట మనం బైబిల్ నుంచి మనం చూసాం. కీర్తన గ్రంథంలో, సారీ సామెతల గ్రంథం పద్దెనిమిది ఇరవై రెండు చదువుకున్నామండి. అయితే ప్రియులారా, ఈరోజు మనం అందరూ కూడా ఒక కుటుంబంగా, అసలు కుటుంబ జీవితములో ఎలా ఉండాలి అని మనం ఆలోచించగలిగితే ప్రియులారా, ఒక భార్య భర్తలుగా ఒక దేవుడు మనకు పెట్టినటువంటి జీవితాన్ని మనం ఆలోచించగలిగితే మరి భార్య దొరుకు దొరికిన వాడికి మేలు దొరుకునంట కదండి. కనుక ప్రియులారా, ఈరోజు మనందరూ కూడా దేవుడు నిజంగా మనకి ఏం చేశాడండి? దేవుడు మనకు మేలును అనుగ్రహించాడు, దేవుడు జతపరిచాడు అని మనం అనుకుంటున్నాం. కానీ ప్రియులారా, ఈరోజు నిజంగా దేవుడు మనకి ప్రియులు ప్రియులారా దేవుడు మనకు చక్కటి ఈ భూమి మీద నివసించడానికి, లేదంటే దేవునికి మహింపరచడానికి, దేవుని సంతోషపెట్టడానికి, దేవునికి ఆరాధించడానికి దేవుడు మంచి జతని అనుగ్రహించాడు. మరి అనుగ్రహించినటువంటి నువ్వు నేను మనందరూ కూడా ఆలోచించవలసింది అంటే ప్రియులారా, మరి మొదటిగా మనము ఒక మాట చూసుకొని ముందుకు వెళ్దాం ప్రియులారా. అందరికీ వచ్చినది మాట, తెలిసినటువంటి మాట అండి. ఆది కాండము మనం చూడగలిగితే ప్రియులారా, రెండవ అధ్యాయము పద్దెనిమిది మాట చదువుదాం పిల్లలు. రెండు పద్దెనిమిది ఆదికాండం. మరియు దేవుడైన యెహోవా నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదు, వాటికి వానికి సాటైన సహాయము వారి కొరకు చేయుదును అనుకొనెను. ప్రియులారా, ఈరోజు దేవుడు మనకు ఈ భూమి మీద నరుడు ఒంటరిగా ఉండడానికి ఉండకూడదని దేవుడు అనుకున్నాడు దేవుడు. కనుక ప్రియులారా, ఈరోజు ఈరోజు భార్య భర్తలుగా మనల్ని దేవుడు జత చేశాడండి. ఆనాడు ఆదమ్మ అవ్వని దేవుడు ఎలా అయితే జతగా చేశాడో ప్రియులారా, ఈరోజు మరి భార్య భర్తలుగా ఉంటున్నామంటే దేవుడే కలగజేశాడు, లేదంటే దేవుడే జత చేశాడండి. ఆయన లేకుండా మన ఏది కూడా లేదు. కనుక ప్రియులారా, ప్రతి ఒక్కరు కూడా భార్య భర్తలుగా జీవించవలసినటువంటి మనమందరూ కూడా దేవుని కొరకు మనందరూ కూడా ప్రియులారా ఎలా ప్రవర్తించాలి, ఎలా నడుచుకోవాలి, లేదా దేవునందు ఎలాంటి నమ్మకం కలిగి ఉండాలో ప్రియులారా, ఇక్కడ దేవుడు ఆదాము అవ్వల ద్వారా ఈ మాట రాయించాడండి కదండి, మొట్టమొదటిగా రాశాడండి. కనుక ప్రియులారా, ఈరోజు మనందరం దంపతి జీవితంలో ఒక భార్య భర్తలుగా ఉంటున్నట్టు మనమందరూ కూడా దేవుడు మనకు ఏర్పాటు చేశాడు, దేవుడు జత చేశాడు. మరి జత చేసినటువంటి నువ్వు నేను ఎలా ఉండాలి అంటే భార్య భర్తలుగా ఉంటున్నట్టు మనమందరూ కూడా భర్త అందు భార్య, భార్య అందు భర్త మనం ఎలా ఉండాలి? నమ్మకం కలిగి ఒకే అండర్స్టాండింగ్గా ఉండాలి, ఒకే నడవడిగా నడుచుకోవాలి. అంటే దేవుడు ముందుగా దేవునికి ముందుగా ఏం ఇవ్వాలి? ప్రాధాన్యత ఇవ్వాలి. దేవుని మాటలు విని మనమందరూ కూడా ప్రేమించాలి. భర్తను భార్య ప్రేమించాలి, భార్యను భర్త ప్రేమించాలి. అంటే దేవుడు పెట్టినటువంటి నిబంధన పిల్లరా. కనుక భర్త ఈరోజు నిజంగా భార్య దొరికిన వాడు మేలు దొరుకును అన్నాడు. అయితే చూడండి, మనం ఎక్కడైనా వెళ్ళినప్పుడు బయటనే వెళ్ళి మనం వస్తుంటాం. వస్తున్నప్పుడు భార్యగా భర్తను ఎలా స్వీకరించుకోవాలండి? అయితే మనమైతే పిల్లల నిజంగా భర్తకు విలువ ఇవ్వం.
కొన్ని సందర్భం అయితే చూడండి, దూరం నుంచి వస్తాం, అలాగే దూరిపోతుంటాం. అంటే భర్తకు విలువ ఇవ్వరండి, భర్తకు విలువ ఇవ్వం. అంటే భర్త అంటే నిజంగా అండి ప్లేన్ వారైతే ఎలా చూసుకుంటారో తెలుసండి? చాలా నిజంగా దేవుడు అంటారు తెలుసండి, భర్తను దేవుడు అంటారు. కనుక ప్రియులారా, భర్తకి ఇవ్వాల్సినటువంటి విలువను మనం ఎవరికి ఇస్తుంటామంటే బయట వారు ఎవరైనా వస్తే వారికి విలువిస్తాం. అంటే అమ్మ ఈ స్త్రీ ఇంత ప్రేమ కలిగి ఉన్నదా అని అనిపించుకోవడానికి. కానీ భర్తను ముందుకు మనం ప్రేమించామే కదండి. అలాగే భార్య కూడా భర్త కూడా బయటనే ప్రేమిస్తాం, కానీ భార్యను మనం ప్రేమించాం. మరి దేవుడు నిజంగా నీకు ఇంత, దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు, దేవుడు నీకు కలగజేశాడు, దేవుడు నీకు జతపరిచాడు. అందుకే కష్టమైన నష్టమైన ఇబ్బందులైనా బాధలైనా దేవుని మాట ప్రకారంగా భార్యాభర్తలుగా ప్రేమ కలిగి ఉండాలి. ఒకడు కష్టాన్ని ఒకడు భరించాలి, ఓర్చుకోవాలి, సహించుకోవాలి కదండి. కనుక ప్రియులారా, ఈరోజు మనమందరూ కూడా భర్తకి మనము ముందుగా విలువ ఇవ్వాలి. భార్య అయితే భర్తకు, భర్త అయితే భార్యని ఏం ఏం చేయాలి? ప్రేమించాలండి. అలా ప్రేమ కలిగి మనం అందరూ కూడా బ్రతకాలి ప్రియులారా. ఈరోజు ఈ యొక్క సహోదరుల్ని ఉద్దేశించి కాకుండా ప్రియులారా, నిజంగా మనం అందరూ కూడా ఆలోచించవలసింది ఏంటంటే ప్రియులారా, భార్య భర్త కలిగిన ఉంటే మనమందరూ కూడా మంచి గుణలక్షణం కలిగి దేవుని మెచ్చే వారిగా ఉండాలండి. అంటే లో మనం అనుకుంటాము లోకములో లోకము మెచ్చేవారిగా మనము నడుచుకుంటాం, కానీ దేవుడు నిజంగా నిన్ను చూసి నన్ను చూసి దేవుడు నా కుమారుడు నా కుమార్తెని ఆయన సంతోషపెట్టాలి పిల్ల. కానీ ఈరోజు సంతోషము పెట్టేవారిగా ఈరోజు భార్యాభర్త జీవితంలో కనిపించలేదండి. కనుక ప్రియులారా, మొదటగా దేవునికి మనము విధేయత చూపించాలి. దేవుని మాటలకి నిజంగా విధేయత చూపించినప్పుడే ప్రియులారా ప్రేమ అనేది మనకు అర్థమవుతుందండి. భర్త విలువ భార్య తెలుసుకోవాలి, భార్య విలువ భర్త తెలుసుకోవాలి. భార్య అయితే నిజంగా చాలా నిజంగా ప్రియులారా భర్త గురించి కష్టపడుతుందండి. కానీ కొంతమంది భర్తలు ఏం చేస్తారు తెలుసా? భార్యకు విలువ ఇవ్వరు, లక్ష్య పెట్టారండి. నిజంగా పొద్దు పోయి చూడండి, సాయంత్రం మొదలుకుంటూ తెల్లవారుదాకా భర్త గురించి ఎలా కష్టపడి పనిచేస్తే తెలుసండి. కానీ భర్త భార్యను ఒక క్షణం కూడా ఆలోచించాడండి. ఎంత కష్టపడి తెలుసండి. వంట వండే విషయములో, లేదంటే నీ నిన్ను అన్ని విధములు నీకు సహాయం చేసే విషయంలో అన్ని విషయంలో నిజంగా ఎంత నలిగిపోతుంటుందో తెలుసా? కానీ ఈరోజు భర్తలుగా మనం గ్రహించాం. ఆమె కష్టపడుతున్న కష్టాన్ని నిజంగా అర్థం చేసుకోకుండా వి విలువ లేకుండా భార్యను మనం మాట్లాడుతుంటాం కదండి. ఓరే అంటాం. కొంతమంది అయితే నిజంగా మరి అనరాని మాటలు మాట్లాడుతుంటాం. అలా మాట్లాడిన తర్వాత ఏం చేస్తాం? తర్వాత బాధపడతాం. కొంతమంది డైరెక్ట్ పేర్లు పిలుస్తారు, పేర్లు పెట్టి మాట్లాడుతుంటారు. అంటే విధేయత అనేది నిజంగా ప్రియులారా అక్కడ కనిపిస్తుంది అంటారా? లేదు. భార్య గురించి నిజంగా మనం ఆలోచించగలిగితే భర్తను ఏమని పిలవాలి కదండి? సారా గారు అబ్రహాం ఏమని పిలిచింది కదండి? యజమానుడా అంటాం. మనమైతే పేరు పెట్టి పిలుస్తాం. ఎంత చెప్పినా మన స్త్రీలు మారి మారే రకం లేదండి. కనుక ప్రియులరా, భార్య యందు మనము నిజంగా ఎలాంటి ప్రేమ చూపించాలో, ఆ ప్రేమను చూపించినప్పుడు భర్త భర్త కూడా భార్యను చూపిస్తాడు. అలాంటి ప్రేమ కలిగినప్పుడే ప్రియుల దేవుడు ఆయన ఆనందిస్తాడు, సంతోషిస్తాడు. దేవుని మాటలు వింటున్నట్టు మనం చదువులా దేవుని మాటలు వింటుంటే మనం అందరూ కూడా ప్రియుల దేవుడు చెప్తున్నటువంటి నిబంధన కానీ, దేవుడు పెడుతున్నటువంటి ప్రేమను కానీ మరిసిపోయి ఈరోజు సొంతగా మనం ఆలోచన చేసుకుంటూ ఏం చేసుకుంటాం? మాట్లాడుతుంటాం కదండి, బాధ పెడుతుంటాం. కొన్ని కొన్ని సందర్భం అయితే నిజంగా ఆ మాటల్ని నిజంగా ప్రియులరా ఎదుటి వాడు వింటే ఎంత బాధపడుతుంటారు సార్ అండి, పాడుతుంటాం. ఒక క్రైస్తవుడుగా ఒక దేవుని నమ్ముకున్నటువంటి మనం పరిశుద్ధమైనటువంటి మాటలే మాట్లాడాలి తప్ప మన నోటి నుంచి కానీ కల్మషము కానీ బూతులు కానీ ఇలాంటి మాటలు రాకూడదు. అంటే భార్య భర్తలు అంత నీచగా మాట్లాడుతుంటారు. దేవుడు అలాగే మాట్లాడమని పెట్టాడు నీకు? కాదు కదా ప్రియులారా. కనుక ప్రియమైనటువంటి దేని వల్ల భార్యాభర్తలు కలిగినటువంటి మనమందరూ కూడా ఆలోచన కలుగుకుంటూ దేవునికి విధేయత కలిగి మనం నడుచుకోవాలండి. కనుక నూతనంగా ఈరోజు మన అందరూ మన దగ్గరే సహోదరులుగా దేవుడు నిజంగా వారి పట్ల మరి దేవుడు ఒక సహాయము, దేవుడు కృపణ వల్ల వాళ్ళు ఇరువురు మరి దేవునికి దగ్గరగా అయ్యారు. కనుక ఈరోజు నుంచి భార్యాభర్తలుగా వారు మరి స్వీకరించుకుంటున్నారు. కనుక ప్రియులరా, జీవితంలో మనమందరూ కూడా ఆలోచించుకోవాలండి. ఒక మనిషి ఒక భార్యగా భర్తగా మనము దేవుడు జతపరిచినప్పుడు వాటిని మనం నిజంగా పాటించుకుంటూ భార్యాభర్తలుగా మరణ పర్యంత వరకు నమ్మకం కలిగి ఉండాలి. ఈరోజు మాటల విషయంలో కానీ అనేకమైనటువంటి మాటల విషయంలో మనందరూ కూడా సహించుకుంటూ భార్యాభర్త జీవితంలో, దాంపత్య జీవితంలో మనమందరూ కూడా ఎలా ఉండాలి? మంచి మార్గదర్శకులుగా ఉండాలి. దేవునికి నిజంగా ఇష్టలుగా ఉండి ఆయన మాటల్ని నిజంగా గౌరవించే వారిగా ఉండాలండి. మరి నాకు ఇలాగన్నాడు, ఈమె నాకు ఇలా ఉంది అనేసి మాత్రం ఇలాంటి మాటలు మీ నుండి కానీ మన నుండి కానీ అవి మాటలు రాకుండా ఆ మాటలు మనం ఏం చేసుకోవాలంటే ప్రియులారా, అణిసివేసుకోవాలండి. కొన్ని సందర్భంలో పొరపాట్లు మనము ఆవేశంతో మాట్లాడుతుంటాం. ఆ మాటను మనం ఏం చేసుకోవాలంటే సహించుకుంటూ, అర్థం చేసుకుంటూ సర్దుకుని పోవాలండి. అదేనండి. మరి అలా ఉన్నప్పుడు, అలా నడుచుకున్నప్పుడు మాత్రమే దానికి విలువ ఉంటుంది. భార్యాభర్తల జీవితంలో విలువ ఉంటుంది. దేవునికి సంతోషపెట్టే వరకు అవుతామండి. మరి ఒక మా ఒకసారి ఒక మాట చదువు. పేతురు పత్రిక మూడో అధ్యాయం ఐదో వచనం.
అటువలే పూర్వము దేవుని ఆశ్రయించిన
అట్టువల్లే పూర్వము దేవుని ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలను తమ స్వపురుషులకు లోబడిన చేత తామును తాము అలంకరించుకొనిరి.
పరిశుద్ధ స్త్రీలను తమ స్వపురుషులకు లోబడి ఉండుట చేత తమ్మును తాము అలం అలంకరించుకునిరి. ఆ ప్రకారము సారా అబ్రాహాముని యజమానుడని పిలుచుచు అతనికి లోబడి ఉండెను లోబడి ఉండెను.
ఆ ప్రకారమే సారా అబ్రహాముని యజమానుడని పిలుచుచు అతనికి లోబడి ఉండెను.
మీరును యోగ్యముగా నడుచుకొనుచు ఏ భయమునకు బెదరకని ఎడల బెదరకున్న ఎడల
మీరు యోగ్యముగా నడుచుకొనుచు ఏ భయమునకు బెదరక బెదరకున్న ఎడల
ఆమెకు పిల్లలగుదురు పిల్లలగుదురు.
ఆమెకు పిల్లలగుదురు.
అటువలే పురుషులారా, జీవమును కృపావరంలో మీ భార్యలు మీతో పాలివారై ఉన్నారని ఎరిగి ఎరిగి ఎక్కువ బలహీనమైన
అట్టువలే పురుషులారా, జీవమును కృపావరంలో మీ భార్యలు మీతో పాలువారై ఉన్నారని ఎరిగి ఎక్కువ బలమై బలహీనమైన ఘటమని
ఘటమని భార్యను సన్మానించి
భార్యను సన్మానించి మీ ప్రార్థనకు
మీ ప్రార్థనలకు అభ్యంతరము కలగకుండానట్లు
అభ్యంతరము కలగకుండా అట్లు జ్ఞానం చొప్పున వారితో
జ్ఞానం చొప్పున వారితో కాపురం చేయుడి.
కాపురం చెయ్యుడి.
తుదకు మీరందరూ ఏకమనస్కులై ఒకరి సుఖ దుఃఖముల యందు ఒకరు పాలుపాడి సహోదర ప్రేమ గలవారై కరుణాచిత్తులను వినయమనస్కులై ఉండుడి.
తుదకు మీరందరూ ఏక మనుషులుగా ఒకరి సుఖదుఖమందు ఒకరు పాలుపడి సహోదర ప్రేమ గలవారై కరుణాస్తులైన వినయమసులుగా ఉండుడి. పిల్లలు, ఈరోజు దేవుని మాట వినామంటే మనం అందరూ కూడా భార్య భర్తలుగా మనం ఉంటున్నామంటే మనమందరూ కూడా ఎలా ఉండాలంటే, భర్తను మనం ప్రేమించేవారైతే ప్రియులారా, భర్త మాటకు జవదాటకుండా భర్త చెప్తున్న ప్రతి మాటకు లోబడాలండి. అంటే ప్రతి మాట అంటే మంచి మాటలకు మనం లోబడాలండి. అంటే చెడు పని విషయంలో మాత్రం లోబడకూడదు. అలానే భార్య భర్త మాట వినాలి, భర్త భార్య మాట వినాలండి. అలా విన్నప్పుడు మాత్రమే దేవుడు అలాంటి కుటుంబాన్ని మెచ్చుకుంటాడు, సంతోషపడతాడండి. మరి దేవుడు మాటలు వింటూ కూడా విన్నట్టుగా మనం ప్రవర్తిస్తే ప్రియులరా, దేవుడు అలాంటి కుటుంబం ఇష్టపడాడు. కనుక ప్రియులరా, అబ్రహాము గారిని సారా గారు ఎంత లోబడ లోబడింది తెలుసండి? యజమానుడా అంటే దేవుని మాట ఆమెకు అర్థమైంది కనుక దేవుని మాటలు విని తన దాస్ తన యజమానికి లోబడి బ్రతికిందండి. మరి ఈరోజు మన అందరూ కూడా దేవుని మాటలు వింటున్నాం. మరి వింటున్నంటే మనం అందరూ కూడా ప్రియులారా, దేవుని మాట వింటున్నామంటే భార్య భర్తలుగా జీవిస్తున్నంటే మనం అందరూ కూడా దేవుని మాటలకి విలువ ఇచ్చి మనమందరం కూడా బ్రతికే వారిగా ఉండాలండి. మరి ఈరోజు కుటుంబంగా పిలువబడుతున్నట్టు మనమందరూ కూడా భార్య భర్తను జతపరిచింది దేవుడు, ఏర్పరిచింది దేవుడు. మరి దేవుడు జతపరిచిన వారిని మనుషులు విడదీయకూడదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. మరి ఈరోజు నిజంగా మనకు సహోదరులుగా ఈరోజు మహేష్ గారు మహేష్ మరి చక్కగా మరి దేవుడు వారిద్దరూ జతపరిచారు దేవుడు. కనుక ఈ యవ్వన కాలంలో అనేకమైన ఒడిదుడుకులు వస్తుంటాయి. కుటుంబం పరంగాని, గ్రామ పరంగాని, సమాజం పరంగాని అనేకమైన ఒడిదుడుకు వస్తాయి. వాటన్నిటిని ఏం చేసుకోవాలి? సహించుకోవాలి, జయించాలి. అలా జయించుకుంటూ భార్యాభర్తలుగా ఏం చేయాలి? కాపురం చేయాలి. అది కూడా ఎలా ఎలాంటి ఎలా ఎలా ప్రవర్తించాలి అంటే దేవుడు చెప్తున్నటువంటి జ్ఞానానుసారంగమైనటువంటి కాపురము కలిగి బ్రతకాలి. మరి అలా బ్రతకాలని సహోదరులుగా మరి మహేష్ గారు మరి మరి చెల్లి దేవుని విషయంలో నమ్మకం కలిగి భర్తందు భార్య, భార్య అందు భర్త ఇరువురు కూడా ఒకే మార్గములో అండర్స్టాండింగ్ కలిగి కష్టమైన, వ్యాధి అయినా, బాధ అయినా ఇవన్నిటినీ ఓర్చుకుంటూ దేవుడు గురించి మరి ప్రయాస కలిగి దేవుని కొరకు బ్రతకాలండి. అలాగే మరి కుటుంబం అనగా ఒక భార్య భర్త కాదండి. కుటుంబంలో ఇంట్లో మాయ ఉంటాడు, అత్త ఉంటుంది కదండి, మరి మరదలు ఉంటారు, కుటుంబంలో అనేక మంది ఉంటాం. వారందరినీ ప్రేమించే వారిగా ఉండాలండి. వారి మాటకు దావ దాటకూడదు. అంటే దేవుడు చెప్తున్నంటే మాట అదేనండి. మనము బయట నుంచి వచ్చాం. బయట నుంచి ఏంటంటే పుట్టింటి నుంచి మెట్టింటికి వచ్చాం. మరి పుట్టింటిలో మనం ఎలా అయితే ప్రవర్తించి తల్లిదండ్రికి మనం లోబడం లోబడి బ్రతికేమో, అలాగే మెట్టింటిలో వచ్చిన మనం కూడా అలాగనే ఇక్కడ కూడా బ్రతకాలి. కుటుంబం అత్తమామ మాట మనం విని ప్రవర్తించాలి. వారు చెప్తున్నట్టు మాటని నిజంగా పాటించాలి, వినాలి. మంచి మాటలు చెప్తే వినాలి. ఎందుకంటే కుటుంబాన్ని పరిపాలించేవారు మరి అత్త మామ కనుక వారి మాటల్ని గ్రహించి మరి మీరు బ్రతకాలి. మరి జీవితకాలంలో దేవుని గురించి మాత్రం ముఖ్యంగా దగ్గరగా ఉండాలి. దేవునికి మాత్రం ఎప్పుడు కూడా మన దూరం కాకూడదు. మరి దేవుడు మిమ్మల్ని నిజంగా చక్కగా యవ్వన కాలంలో మీరు అందరు మీరిద్దరు ఇరువురు కూడా మరి ఎలాంటి విషయం ఎలాంటి మనస్తత్వం కలిగి మీరు దేవుని విషయంలో ఆలోచిస్తున్నా మనకు తెలియదు. కానీ ముందుగా దేవుని విషయంలో ఎక్కువ శాతం మనం యవ్వన కాలంలో దేవుని విషయంలో సంరక్షణ చేసుకోవాలి. కనుక ప్రియులారా, మరి ఈరోజు కొద్దిగా మాటలు మనం అందరూ కూడా ఆలోచించినట్లయితే చూద్దాం, ఒక మాట చూద్దాం. ఇందాక చదువుకున్నాం కదండి వాక్యపట్నం, సామెతలు పద్దెనిమిది ఇరవై రెండు చదివి సహకరించండి.
భార్య దొరికిన మేలు దొరుకును, అట్టివాడు
పద్దెనిమిది పద్దెనిమిది ఇరవై రెండు. భార్య దొరికిన వారికి మేలు దొరుకును, అట్టివాడు యెహోవా వలన
మేలు దొరుకును, అట్టివాడు యెహోవా వలన అనుగ్రహం పొందినవాడు.
అనుగ్రహం పొందినవాడు. భార్య దొరికిన వారికి మేలు దొరుకును అన్నాడు. ఇప్పుడు చూడండి, భార్య ఉన్నవాడు ఆనందం ఒక వేరే ఉంటుంది, భార్య లేనివాడు ఆనందం ఒక వేరే ఉంటుంది కదండి. ఇప్పుడు తల్లిదండ్రిని మనము ఏదైనా మనం పబ్లిక్గా మనము అడగలేమండి, తీసుకోలేం కదా. మన కష్ట సుఖాన్ని మనం చెప్పుకోలేం, మన బాధని చెప్పుకోలేం. భార్యనైతే కొన్ని సందర్భంలో కొన్ని మాటలు చేసేసే విషయాలు ఉంటాయి, కొన్ని చేసేని విషయాలు ఉంటాయి. మరి అలాంటప్పుడు భార్యను మనం ఎక్కువగా చెప్తుంటాం. కనుక పిల్లరా, భార్య భార్య దొరికిన వాడికి మేలు దొరుకున్నాడు. కనుక మీరందరూ మీరిద్దరు ఇరువురు కూడా చక్కగా దేవుని కొరకు మరి నమ్మకంగా మీరు జీవించాలి, బ్రతకాలి. మీ సుఖ దుఃఖాలందు కూడా మీరు నమ్మకంగా మరి ఇరువురు కూడా ప్రేమ కలిగి నడుచుకోవాలి. ఇంకో మాట చదువుదాం పిల్లరా, అదే సామెతలు పంతొమ్మిది పద్నాలుగు అండి.
గృహమును విత్తనం విత్తనము చిగుర్లిచ్చు స్వాస్థ్యము. సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానము.
స్వబుద్ధి గల భార్య యెహోవాకి దానము అన్నాడు.
భార్య.
మరి మంచి బుద్ధి కలిగిన వ్యక్తి దేవునికి ఎంతో ఇష్టం గలది అన్నాడు. స్వబుద్ధి గల అంటే స్వబుద్ధి, దేవుడు ఇచ్చినటువంటి ఒక స్వబుద్ధి, దేవుడు ఇచ్చినటువంటి మంచి మనసును కలిగినటువంటి ఒక స్త్రీ కానీ పురుషుడు కానీ అలాంటి వారికి దేవుడు చాలా ఇష్టపడతాడట. కొంతమంది ఏం చేస్తారంటే దేవుని మాటలు వినకుండా ప్రవేశిస్తుంటారు. మరి అలాంటి వారిని దేవుడు సంతోషపడడు, లేదంటే ఇష్టపడడు. కనుక ప్రియులారా, మరి ఇరువురు మీరందరూ కూడా దేవుని విషయంలో మీరు నమ్మకం కలిగి బ్రతకాలని, ఒక సంఘంగా ఒక కుటుంబంగా మీ మరణ పర్యంత వరకు కూడా దేవుని గురించి నమ్మకంగా బ్రతకాలని మరి ఈ రాత్రి కాలంలో మీ అందరూ కూడా హెచ్చరిస్తూ, ప్రాముఖ్యంగా మరి చెల్లిసే పేరు మాకు తెలియదు కానీ మరి మహేష్ మరి యవ్వన కాలం, మీ ఇద్దరు కూడా యవ్వనస్తులు, చాలా చిన్న వయసు. మరి మరి మేము కొద్ది మాటలు మేము మీరు అందరూ.